ఓం శ్రీ మాత్రే నమః. కాలభైరవ స్వామి దర్శనం. అమ్మవారి పునఃప్రతిష్టాపన కం పూర్తి అయిందండి. తర్వాత అమ్మవారిని ఇక్కడ నుంచి పబ్బ ఆంజనేయ స్వామి గుడి దగ్గర తీసుకెళ్ళి అక్కడ నిలబెట్టారు. తర్వాత అమ్మవారి గుడి మూతపడింది. పూర్తయిన గుడి కంప్లీట్ అయిన వరకు అమ్మవారి గుడి మూసివేస్తారంట. ఓం శ్రీ మాత్రే నమః. తర్వాత అమ్మవారిని అక్కడ గుడి దగ్గరికి తీసుకెళ్తున్న దృశ్యం.
జై
జై పోచమ్మ తల్లి.
జై జై జై.
తర్వాత కార్యక్రమం లక్ష్మీ అష్టోత్తరము శ్రీ సూక్తంతో హోమం స్టార్ట్ అయిందండి అమ్మవారి గుడి దగ్గర.
వాసవి మాత, వాసవి మాత.
ఏది మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. హోమం అన్ని అన్ని కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగినాయండి.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లీం గ్లౌం గణపతయే ఓం గం గణపతయే నమః.
ఇక్కడికి వస్తాడంట.
అవధాతారం
అవధాతారో స్వాహ.
అమాపోషానో శిష్యో ఓ పశ్చాత్తాదు ఔ పురస్తాదు
ఓం ప్రత్యక్షం బ్రహ్మాసి
విజ్ఞానమయో విజ్ఞానమయోసి స్వాహా.
స్వరూపో
పూర్వరూపము
అకార మధ్యమ రూపో
ఆంజనేయ స్వామి దర్శనం.
శాంతి రూపము గం గణపతయే నమః స్వాహా.
అయ్యా పవన ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
ముదాకర తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావధ.
నారాయణాయ స్వాహా.
ఓం నమో నారాయణాయ
ఓం నమో నారాయణాయ స్వాహా.
ఓం నమో నారాయణాయ
ఓం నమో నారాయణాయ స్వాహా.
ఓం
నమో నారాయణాయ
ఓం నమో నారాయణాయ స్వాహ.
నారాయణాయ స్వాహ.
ఓం నమో నారాయణాయ
ఓం నమో నారాయణాయ స్వాహ.
ఓం నమో నారాయణాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ.
ఓం నమో నారాయణాయ స్వాహ.
ఓం నమో నారాయణాయ స్వాహ.
ఓం నమో స్వాహ.
ఓం నమో నారాయణాయ స్వాహ.
ఓం నమో నారాయణాయ స్వాహ.
ఓం నమో నారాయణాయ స్వాహ.
ఓం నమో నారాయణాయ స్వాహ.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
వాసుదేవాయ ఓం నమో
స్వాహ. ఓం నమో భగవతే వాసుదేవాయ భగవతే వాసుదేవాయ స్వాహ.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
ఓం నమో
స్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర బల ప్రద జ్ఞాన వికాసిని గాత్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధుజనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం.
శ్రీ ధైర్యలక్ష్మి స్వాహ.
ధైర్యలక్ష్మ్యై స్వాహా. జయతి నాశిని కామిని సర్వబల ప్రద శాస్త్రమయే గజ తురగ పదాతి సమావృత పరిజన మల్లిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత సపరివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని జయలక్ష్మీ రూపేణ పాలయ దేవతాయ స్వాహ. ఓం శ్రీం శ్రీ స్వాహ. ఆదృశోర్మధురకీరమహోత్పలేయ.
కామే శ్రియంతి చతుస్సాగర సంభవాయ స్వాహ.
ఓం శ్రీం శ్రీ స్వాహ. ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందో
ఆనందకందమనిమేషమసంగతంత్రం
ఆకేకరక్తిక కనీనిక పద్మనేత్రో.
జై భవే మమ భుజంగశయాంగనాయ.